హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో ఆర్డర్లు పెట్టుకునే అన్నలకు, అక్కలకి, అమ్మలకి, నాన్నలకి, ప్రతి ఒక్కరికి ఇదే నా విన్నపం. ఏంటంటే, ఎవరైనా ఏదైనా ఫుడ్ ఆర్డర్ పెట్టుకుంటారు అనుకోండి, డెలివరీ బాయ్ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఆయనకు క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకున్న వాళ్ళు ఉంటారు చాలామంది. అయితే తీసుకొచ్చినాక డెలివరీ బాయ్ ఫుడ్ తీసుకొచ్చిన తర్వాత ఆయన దగ్గర చిల్లర ఎక్కడ ఉంటుంది? మీకు సూపర్ మార్కెట్ నుంచి ఏమన్నా సరుకులు అక్కడికి వెళ్ళి డెలివరీ బాయ్ తీసుకొచ్చి ఇస్తే వాళ్ళకు మేనేజ్మెంట్ మనీ ఇస్తుంది, లేదా స్కాన్ చేస్తారు, ఫోన్పే, గూగుల్ పే ఏదైనా. ఈ ఫుడ్ డెలివరీ బాయ్స్కి డబ్బులు ఇచ్చి చిల్లర తీసుకురాపో అని దుకాణాలు పంపుతారు, లేకపోతే రాంగా అవి తెమ్మంటారు, లేకపోతే చిల్లర నువ్వే తీసుకురా అని అంటారు. చిల్లర లేదు మేడం అని చెప్పేసి అని అంటే, లేదు సార్ అని అంటే, చిల్లర ఉంచుకోరా మీరు అని మాట్లాడతారు. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టిన వాళ్ళు ఏం చేయాలి? చిల్లర ఇవ్వాలి కంపల్సరీ. చిల్లర ఇవ్వకపోతే వాళ్ళు ఎక్కడికి పోతారు? వాళ్ళు తెల్లాలేతేనే ఇంత క్యాష్ పట్టుకొని వాళ్ళు వస్తారా? ఎవరికి ఎవరికి ఏమేం ప్రాబ్లమ్స్ ఉన్నాయో. డెలివరీ చేసే బాయ్ దగ్గర ఓన్లీ ఫుడ్డే ఉంటుంది, క్యాష్ ఎందుకు ఉంటుంది? పోనీ ఆ సంస్థ ఇస్తుందా ఏమన్నా ప్రతి ఒక్కరికి డెలివరీ చేసే బాయ్కి మీ దగ్గర కింద ఉంచుకోండి క్యాష్, ఎవరన్నా కస్టమర్స్ అడుగుతారు అని చెప్పేసి అట్లేం ఉంచదు కదా. వాళ్ళ దగ్గర ఎట్లుంటాయి? ఇక లేదు మేడం, అది క్యాష్ నా దగ్గర లేదు మేడం అని చెప్పేసి అని అంటే మొహం మీద డోర్ వేసి క్యాన్సిల్ చేసుకోపో. ఇక ఇట్లా ఏం ఫరక్ పడది మీకే. ఇంకొంచెం లేట్గా మళ్ళీ దేంట్లో అన్న ఫుడ్ ఆర్డర్ చేసుకొని పెట్టుకొని తినాలి, మీకే ఆకలి అవుతుంది, ప్రాబ్లం ఏం లేదు. మళ్ళీ వాళ్ళకి అది రిటర్న్ పడ్డా వాళ్ళకి మళ్ళీ మనీ వస్తాయి. ఓకేనా? అర్థమైందా? అది అట్లా మొహాల మీద డోర్లు వేసి, లేకపోతే ఫుడ్ డెలివరీ బాయ్స్కి అసలు రెస్పెక్టే లేకుండా మాట్లాడుతూ ఉంటారు ఒక్కొక్కరు అయితే. అసలు వాళ్ళు మనుషులు కదా, వాళ్ళు మీకంటే మస్తు చదువుకున్న వాళ్ళు తెలుసా? మంచి మంచిగా చదువుకున్న వాళ్ళు ఉద్యోగాలు వదిలేసి కూడా అక్కడ ఏదో సమ్ ప్రాబ్లమ్స్ ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. మీకు తెలుసా అండి ఎంతమంది ఎంత తెలివితేటల్లో ఉన్నాయో? మీకంటే ఎక్కువ తెలివితేటలు ఉన్న వాళ్ళు ఉన్నారు, మీకంటే ఎక్కువ స్టడీస్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఎవరు ఏం పని చేస్తారు అన్నది కాదు, ఎవరినైనా రెస్పెక్ట్ చేయాలి. అప్పుడే నీ యొక్క క్యారెక్టర్ అనేది అక్కడ తెలుస్తుంది. నీ క్యారెక్టర్ని డిసైడ్ చేసేది నీ ఎదుటివారు ఏ పని చేసినా కూడా దాన్ని గౌరవిస్తేనే నీ యొక్క క్యారెక్టర్ అనేది అక్కడ డిసైడ్ అవుతుంది. అది అట్లా లేడీస్ మాత్రమే ఎక్కువ ఉన్నారు. క్యాష్ ఆన్ డెలివరీ పెట్టి, రాంగ్ అదే లొకేషన్ పెట్టి, ఇటు రండి అటు రండి, నేను కరెక్టే పెట్టినా మీరే తప్పు వచ్చిండ్లు, నేను మస్తు మంది తోటి ఆర్డర్ పెట్టించుకున్నా అట్లా ఇట్లా అని మాట్లాడతారు. లొకేషన్ కరెక్ట్గా పెట్టరు, పెట్టక మళ్ళీ తిప్పిస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళ మీదకి లేస్తూ ఉంటారు. ఇక ఎక్కువ లేడీసే ఉన్నారు అట్లా, ఎందుకంటే నాకు తెలుసు, అర్థమైందా? నాకు తెలుసు ఇక్కడ కొంతమంది లేడీస్ ఉన్నారు, వాళ్ళు కూడా చేస్తారు ఫుడ్ డెలివరీగా. వాళ్ళకు జస్ట్ సరౌండింగ్స్లో వేస్తారు, జెంట్స్కి అయితే కొంచెం దూరం వేస్తారు. కానీ తెలిసిన విషయాలే నేను మాట్లాడుతున్నా. అగో అట్లున్నారులా, ఎందుకు అట్లా చేస్తారు? ఇస్తే చిల్లర ఇవ్వండి క్యాష్ ఆన్ డెలివరీ పెట్టుకుంటే, లేదా చిల్లర లేకపోతే ఫోన్పే గూగుల్ పే ఏదో ఉంటుంది కదా, దాంతో చేసేసేయండి. కానీ వాళ్ళని మొత్తానికి వాళ్ళు ఏదో అంత నీచంగా కనబడ్డట్టు, నీచంగా ఉన్నట్టు, అది ఇది ఓ మొహల మీద డోర్లు వేసుడు, లేకపోతే ఇట్లా పట్టుకొని గుంజుకొని పోతారు వాళ్ళ చేతులకి వెళ్ళి డెలివరీ ఇవ్వగానే ఇట్లా పట్టుకొని గుంజుకొని పోతారు. లేకపోతే కిందికి పైనుంచి చూస్తారు, కింద డెలివరీ బాయ్ వచ్చినప్పుడు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తారు, పైనుంచి చూస్తారు, కిందికి చూస్తారు, చూసి మళ్ళీ పోయి డోర్ వేసుకుంటారు. మళ్ళీ పోయి ఫోన్ చేసి ఫోన్ చేసి ఫోన్ చేస్తే గప్పుడు మళ్ళీ లిఫ్ట్ చేసి మళ్ళీ బయటకు వస్తారు. ఏందో ఏమో, ఒక్కొక్కరు ఒక్కొక్క తీరు, ఇట్లనా అది. Okay, thank you. నా మాటలు ఎవరినైనా నొప్పించినట్లయితే సారీ అండి, ఎందుకంటే నేను విన్నదే ఉన్నదే చూసిందే చెప్పిన నేను అది. Okay, bye.